హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. టీ కాఫీలు తాగారా? ఏం చేస్తున్నారు? ఇప్పుడైతే 9 అవుతుంది. 9 వరకు ఇప్పటి వరకు నా పనంతా కంప్లీట్ అయిపోయిందండి. 9 అయింది. ఈరోజు అయితే 5కి లేసాను. నిన్న బట్టలు పిండలేదు కాబట్టి నాకు ఈ బట్టల గోల బాగా అవుతుంది. బట్టలు పిండకుండా అసలు నాకు మెలకువ వచ్చిందంటే అస్సలు నిద్ర పట్టదు. అమ్మో బట్టలు పిండాలనేది అదొకటి ఈ ఆలోచన వచ్చిందనంటే అసలు ఇక నిద్రపోను. బట్టలు ఎక్కువగా ఉంటాయి కదా ఇంట్లో. అసలు ఫస్ట్ నేను యూట్యూబ్ నుంచి మనీ తీసుకుంటే అది మాత్రం వాషింగ్ మిషన్కే యూజ్ చేస్తానని అయితే అనుకుంటున్నాను. తీసుకుంటే మీ సపోర్ట్ ఉంటే కంపల్సరీ తీసుకుంటానని ట్రై చేస్తున్నాను. పొద్దున్న 5కి అయితే లేచి ఇంట్లో పనంతా కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడైతే పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. చూసారా? ఒక్కసారి దీపారాధన చేసినాక మళ్ళీ ఒక్కసారి అయితే లోపలికైతే వెళ్ళాను. అప్పుడు తీద్దామన్నానంటే మా పాప స్కూల్కి పోతుంది కాబట్టి తొందర తొందర హడావిడి హడావిడిగా చేయడం అయితే అయిపోతుంది. అసలు నిమ్మలంగా చేసుకోవడం అనేది అయితే లేదు పూజ. తొందరగా స్కూల్కి వెళ్ళాలి కాబట్టి వంట చేసి టిఫిన్ చేసి పెట్టేసరికి లేట్ అవుతుంది. ఈరోజు అయితే ఏమేమి టిఫిన్ చేశాను, ఏం చేశాను అనేది చూపిస్తాను. ఇదైతే దేవుని దర్వాజా. ఈ దర్వాజాకైతే ఈ దండ అయితే నేనే వేశానండి. నా ఫస్ట్ ఛానల్ Shanthisri vlogs అనే ఛానల్ ఉండే. ఆ ఛానల్లో అయితే ఈ దండ మొత్తం మేకింగ్ ఎలా చేశాననేది ఉంది. ఈ దండే కాదు, మొత్తం ఎన్ని దర్వాజాలు ఉన్నాయో అన్ని దర్వాజాలకు కూడా వేసుకున్నాను. చూపిమంటే చూపిస్తాను, చూపిస్తాను రండి. ఇప్పుడైతే మెయిన్ డోర్ దగ్గరికి వెళ్దాము. మెయిన్ డోర్ దర్వాజా చూపిస్తాను. ఇది మెయిన్ డోర్ దర్వాజా. ఇదేమో కిచెన్ దర్వాజాది. ఇది కిచెన్ది. ఇది కిచెన్ దర్వాజాది. ఇంకొకటి ఉంది చూపిస్తాను. ఇది చూసారా? ఇదేమో ఇటు రోడ్ సైడ్ దర్వాజా. ఇది ఎండకు వానకు తడిచి ఇలా అయింది. నేను వేస్తే మా ఆయన అయితే తీసి ఇది ఎలా ఉంది, బాగాలేదు అని అయితే అన్నాడు. అందుకని తీసి అయితే పక్కకు పెట్టాడు. మళ్ళీ వేద్దాం. ఉట్టిగుంటే ఏమొస్తుంది, డోర్కుంటే కొంచెం డెకరేషన్గా ఉంటుంది కదా. ఇప్పుడు కిచెన్లోకి వెళ్ళాము, వచ్చాను. ఓకేనా? కిచెన్లోకి అయితే ఈరోజు ఏమేమి చేస్తాననేది కెమెరా బ్యాక్ పెట్టి చూపిస్తాను. అన్నం అయితే వండేసాను చూసారా? మధ్యాహ్నానికి అయితే ఉంది. పొద్దున టిఫిన్స్ అయితే చేసాము. పప్పు వేసాను ఈరోజు, పప్పు వేసాను. ఇదేమో గంజి వార్చాను, కొత్త బియ్యం కదా, గంజి కంపల్సరీ వార్చాలి, లేకపోతే అన్నం మెత్తగా అవుతుంది. ఈ గంజి నేను మధ్యాహ్నం వరకు తాగుతాను. సాల్ట్ డబ్బా, పాలైతే కాగబెట్టాను. ఇంకా ఈరోజు ఇది పెరుగు.
మా వారు దోశ తిన్నారు, కొంచెం అన్నం కూడా తినేశారు. దోశలు పోసాను ఈరోజు. పేనము అన్నీ నీట్గా తోమేసుకున్నాను. మా అమ్మాయి అయితే వద్దు మమ్మీ నాకు ఎగ్ రైస్ వద్దు, నాకు ఒక ఆమ్లెట్ వేసి పప్పు వేసినావు కదా పప్పు అన్నం పెట్టు అని అయితే అన్నది. ఆమ్లెట్ మీద ఆమ్లెట్ అయితే వేసాను. లేట్ అవుతుందని పప్పు అయితే కుక్కర్లో వేసాను. ఒక 2 విజిల్లకే పప్పు ఉడుకుతుంది కదా పెసరపప్పు. అన్నీ తోమేసి అయితే పెట్టుకున్నాను. చూడాలి ఈరోజు బ్లౌజులు కుడతానా కుట్టనా అనేది చూడాలి. తులసి చెట్టు దగ్గర దీపం అయితే ఇలా పెట్టుకున్నాను. తులసి మాత దీపం పెట్టుకున్నాను. ఈరోజు ముగ్గు ఇలా వేసుకున్నాను. చీమలు చూడండి, చక్కెర పెట్టంగానే చీమలు అయితే కన్ఫామ్గా వస్తాయి. ప్రతిరోజు చక్కెర పెడతాను, చీమల గురించి అయినా పెట్టాలి అన్నట్టుగా పెడతాను. బట్టలు అయితే ఆరేసుకున్నాను. సరే, బయట ప్లేస్ బాగా ఉంటుంది. బట్టలు ఆరేసుకోవడానికి బకెట్లు అయితే తీసి పక్కకు ఇలా జోడించి పెట్టుకుంటాను. ఎందుకంటే ఎండ బాగా వస్తుంది మాకు. ఒక బకెట్లో కొన్ని అయితే వాటర్ పెట్టుకొని పక్కకు పెట్టుకుంటాను. చేతులు గిట్లా కడుక్కోవడానికి కొన్ని బకెట్లు అయితే ఇలా పక్కకు పెట్టుకుంటాను. ఎండ వస్తుంది కాబట్టి బకెట్లు పగిలిపోతాయి కదా. చైర్స్ కూడా కొంచెం లోపల వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే కిచెన్లో చేసే పని ఏం లేదు. బోలు కూడా తోమి పెట్టుకున్నాం కదా. కొన్ని అయితే ఇప్పుడు ఇంకా కొంచెం పని ఉంది. ఏమనుకుంటున్నారా చూపిస్తా చూడండి. పొద్దునైతే కొన్ని గింజలు అయితే వేసాను. ఈ కోళ్ళు ఏం పనిలేదు, కోళ్ళు చూపిస్తాను. ఇవి బయట వదిలిపెడదామంటే కుక్క అయితే వస్తుంది, ఈ కుక్క తింటుంది. అందుకని ఇలా వాటర్ ఉన్నాయి, వాటర్ మా ఆయన వేసినట్టున్నాడు. కోళ్ళు ఉన్నాయి చూడండి. వీటికైతే దానా వాటర్ అయితే వేస్తాను. క్లోజ్ చేసేసా, చెట్టుకు వాటర్ వేసేద్దాం. ఇప్పుడైతే ఇంట్లో పని అయితే కంప్లీట్ అయిపోయింది కదా. ఇంట్లోకి వెళ్దాం. ఇది మెయిన్ దర్వాజా. మెయిన్ దర్వాజాకు ఇలా అయితే ఫ్లవర్స్ అయితే వేసుకున్నా. డోర్ తీసేసుకున్నా, ఎందుకనంటే కోతులు బాగా వస్తున్నాయి. నేను బయట పని చేసుకుంటూ ఉంటా అంటే ఇంట్లో అయితే వస్తాయి. మొన్న షార్ట్ వీడియోలో కూడా చూపించాను కదా, అవైతే వస్తాయి అన్నట్టుగా ఇలా వేసుకున్నాను. ఒక్క బ్లౌజ్ అయితే కుట్టానండి. నిన్నైతే ఒక బ్లౌజ్ కుట్టి హేమింగ్స్ హుక్స్ అయితే అన్నీ కంప్లీట్ చేశాను. అది కూడా సాదా బ్లౌజే కుట్టాను. ఇంకా మిగతా బ్లౌజులన్నీ ఇలానే ఉన్నాయి. చూడాలి ఈరోజు అయితే కొంచెం బ్యాక్ పెయిన్ ఎక్కువగా అవుతుంది కాబట్టి చూస్తా ఈరోజు కూడా కుడతా కుడతా, లేకపోతే లేదు, రెస్ట్ అయితే తీసుకుందాం అనుకుంటున్నా.
ఇవన్నీ అయితే సర్ది పెట్టుకుంటా. అసలు ఊరుకోను, ఊరుకునే రకం అయితే కాదు నేను. ఒక్కటన్నా కుట్టేస్తా. నాకైతే అసలు టైం వేస్ట్ చేయడం, మనీ వేస్ట్ చేయడం అయితే ఇష్టం ఉండదు. చూడాలి. ఇవన్నీ కుట్టిన బ్లౌజులు అస్సలకే తీసుకోమంటే తీసుకోపోతలేరు. కుట్టేదాకా కుట్టాలి కుట్టాలి అని అంటారు. కుట్టినాకనేమో అస్సలకే రారు. ఇలా కుట్టకపోతే అయినాయా బ్లౌజులు, అయినాయా బ్లౌజులు అయినాయా అని ఫోన్ చేస్తారు. బ్లౌజులు కుట్టినాక రండి అని అంటే రేపొస్తాం మాపస్తాం, రేపొస్తాం మాపస్తాం అని చెప్తారు. ఇలా ఉంటుంది టైలర్లు అయితే. కొంచెం ఒక చిట్టి లెక్కలు చేసేది ఉంది ఈరోజు. లెక్కలు అయితే చెయ్యాలి. లెక్కలు చేశాక కొంచెం రెస్ట్ తీసుకొని మధ్యాహ్నం వరకు అయితే బ్లౌజులు ఏ పాటి కుట్టినా లేదా అనేది మళ్ళీ సాయంత్రం వీడియో తీస్తాను చూడండి, అప్పుడు చూపిస్తాను. ఇందులో పెన్ అయితే లేదు, పెన్ ఏమైందో ఏమో, పెన్ ఉండాలి. పెన్ ఎక్కడుందో చూసి కొంచెం ఇవి లెక్కలు చేసేసి ఇవి పక్కన పెట్టేస్తే కొంచెం క్లియర్ అయిపోతుంది.
ఇప్పుడైతే నైట్ డిన్నర్లోకి చపాతీలు అయితే చేస్తున్నాను. పొద్దున్నైతే పప్పు వేసాను కదా, కర్రీ ఉంది కాబట్టి ఇప్పుడు చపాతీలు అయితే చేస్తున్నాను. నేను చపాతీలు చేస్తుంటే మా చిక్కులు అయితే చపాతీలు కాలుస్తుంది. పాపం హెల్ప్ చేస్తుంది. ఎప్పుడొచ్చినా కూడా పెద్దమ్మ నీకు ఏమైనా పని చేయనా అని అడిగి మరీ చేస్తుంది. చాలా మంచిది మా చిక్కులు, హెల్ప్ చేస్తుంది. నేను బోల్ తోమితే బోల్ కడుగుతుంది, ఇల్లు ఉడిస్తే ఆకిలు ఉడుస్తుంది, చపాతీలు చేస్తే కాలుస్తుంది, బట్టలు మడత పెడుతుంది. నాకు చాలా హెల్ప్ చేస్తుంది చిక్కులు. ఆడపిల్ల అంటే అమ్మకు హెల్ప్ చేయడమే కదా. మా చిక్కులు తల్లి అయితే నాకు ఎప్పుడు వచ్చినా హెల్ప్ చేస్తుంది. నేను చపాతీలు చేస్తుంటా అంటే పెద్దమ్మ నేను కాలుస్తాను, చపాతీలు అయితే కాలుస్తుంది. వద్దట, చూపించడం ఇష్టం లేదు, చపాతీలు అయితే కాలుస్తుంది. చూపించు, కాల్చే చూపించు, చిక్కులు చూపించకుండా కానీ. అస్సలు మా పిల్లలకి అసలు వీడియోలో వేయడం ఇష్టం ఉండదండి. నేనైతే వాళ్ళకి ఇష్టం లేనప్పుడు నేను ఏం చేస్తా చెప్పండి. నాకు మంచి హెల్ప్ చేస్తుంది. ఎప్పుడు వచ్చినా చేస్తుంది, ఇప్పుడే కాదు ఎప్పుడు వచ్చినా చేస్తుంది. ఇంకెప్పుడైనా వచ్చినప్పుడు కూడా చూపిస్తాను, ఓకేనా? మరి చపాతీలు నేను చేసిన కొద్ది అయితే కాలుస్తుంది, తీసుకెళ్ళి ఉరుకుతుంది.
హాయ్ అండి. ఇప్పుడైతే చపాతీ చేశానని చెప్పాను కదా, చపాతీ చేశాను. మా చిక్కులు అయితే కాల్చింది, అప్పుడు వీడియోలో చెప్పాను కదా, చిక్కులు కాల్చింది. చిక్కులు ఉన్న అమ్ములు అయితే తినేశారు. తినేసి ఈరోజు చిక్కులు అయితే పెద్దమ్మ ప్లీజ్ పెద్దమ్మ అక్కని తీసుకెళ్తానంటే సరే పెద్దరాడిని అడిగానంటే వాళ్ళ పెద్దరాడిని అయితే అడిగి తీసుకెళ్ళింది. పాపం మళ్ళీ 1 వీక్ ఒకసారి హాలిడే వస్తుంది కదా, సరే మా పాప కూడా పాపం ఎటు వెళ్ళేది, చిక్కులు వాళ్ళ ఇంటికి, చిక్కులు మా ఇంటికి, అటు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి కూడా తక్కువగా వెళ్తుంది. నేను మొన్న మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళా కూడా రాలేదు కదా, అయితే సరే ఎల్లు అని అయితే అనేసాను. అమ్ములైతే వెళ్ళిపోయింది. ఇద్దరికి చపాతీలు పెట్టుకొని తింటారు. మా పిల్లలకైతే నేను పెట్టాల్సిన అవసరం లేదు. మా చిక్కులు కూడా పెట్టుకొని తినేసింది. చపాతీలు తినేసి అయితే వాళ్ళైతే వెళ్ళిపోయారు. ఇప్పుడైతే ఇంకొంచెం పప్పు అయితే ఉందండి, పప్పు ఉంది.
చపాతీలు కూడా ఉన్నాయి. ఇవన్నీ అయితే మా వారు వచ్చినాక తిన్నాకైతే బోల్ తోముతాను. ఈరోజు ఏంటనంటే కొంచెం హెల్త్ కొంచెం నెక్ పెయిన్ ఎక్కువగా వస్తుంది. బ్లౌజులు ఇట్లా వంగి కుట్టేసరికి పెయిన్ ఎక్కువగా వచ్చింది. నిన్నటి నుంచి స్టార్ట్ అయింది. నిన్న ట్యాబ్లెట్స్ తెచ్చుకొని వేసుకున్నాను, కొంచెం తగ్గింది. ఇంకా అయితే కొంచెం అలానే ఉంది కాబట్టి ఈ రోజు ఒక రోజు రెస్ట్ ఇద్దాము. మళ్ళీ అలానే స్టార్ట్ చేస్తే ఏమవుతుందంటే ఇంకా పెయిన్ ఎక్కువగా వస్తుందని అయితే స్పెట్స్ పెట్టుకొని అయితే చాలాసేపు పడుకున్నాను. నా ఫేస్ చూస్తే ఏర్పడుతుంది. ఈరోజు అయితే ఏం పని చేయలేదు. ఈరోజు ఈవినింగ్ అయితే స్నాక్స్గా తోటకూర తెంపేశాను. తోటకూర చెట్టు మా ఇంటి దగ్గరే ఉంది, ఒకటి పెద్ద చెట్టు ఉంది. ఒక 1 వీక్ ఒకసారి అయితే తోటకూర వెళ్తుంది. ఈ కూరని చూసినప్పుడు అలా దీన్ని ఎప్పుడు తెంపి బజ్జీలు వేసుకోవాలైతే అనిపించింది. పిండి పట్టేసి ఉప్పు కారం అన్నీ కలుపుకొని తోటకూర తెంపుకొచ్చి ఇంత పెట్టుకొని కత్తెరతోటి కట్ చేసుకుంది. మన టైంకు మా ఆయన వచ్చేసి ఏమన్నాడంటే, పప్పు ఉంది కదా మళ్ళీ తోటకూర ఎందుకు, బజ్జీలు ఎందుకు, ఇప్పుడైతే పప్పు ఉంది కదా చపాతీలు చెయ్యి అయితే అని అన్నాడు. సరే ఓకే అని చపాతీలు అయితే చేస్తే మా చిక్కులు అయితే కాల్చింది. బోళ్ళు అయితే ఇంకా అలానే ఉన్నాయి. బోళ్ళు చూసారా కనిపిస్తున్నాయా? చీకట్లో అయితే కనిపిస్తలేవు కదా. బోళ్ళన్నీ అలానే ఉన్నాయి. బోళ్ళు అయితే తోమేయాలి. ఒక్కరోజు అసలు ఆడవాళ్ళు కొంచెం నీరసంగా ఉంటే ఇల్లు అస్సలకే <laughs> ఇల్లు లెక్క అసలుకే ఉండదు. ఇప్పుడైతే మధ్యాహ్నం అయితే ఇగో బట్టలు చూసారా, ఇవన్నీ బట్టలు ఉన్నాయి. ఈ బట్టలన్నీ మడత పెట్టాలి. మడత పెట్టేసి అప్పుడు బ్లౌజులకు వచ్చారండి. బ్లౌజులు కుట్టినవి అయితే కవర్లో పెట్టాను అన్నాను కదా. వాళ్ళు వచ్చినాక వాళ్ళ బ్లౌజులు అసలు దొరకలేదు. మంచిగా పడుకున్నా నేను మధ్యాహ్నము. పడుకున్నాక వాళ్ళైతే బ్లౌజులకు వచ్చినప్పుడు అయితే అవన్నీ తీసేసరికి ఇవన్నీ ఇలా ఉన్నాయి. ఇప్పుడు ఇవి సర్ది నీట్గా సర్ది పెట్టాలి. ఈ రోజైతే మిషన్కి సెలవు, హాలిడే ఇచ్చాను, నాకు హాలిడే. ఇప్పుడైతే ఈ బట్టలన్నీ మడత పెడదామని ఇక్కడ పెట్టుకున్నాను. ఇవన్నీ మడత పెట్టి ఇక్కడ పెడతాను. ఫస్ట్ బట్టలు మడత పెట్టేశాక అంతవరకు అయితే మా ఆయన వస్తాడు. అన్నం తినే చపాతీలు తినేసి బోళ్ళన్నీ బయటేసి తోమి ఇంట్లో పెట్టుకుంటే పొద్దున తోముకుందామని అనుకున్నాం అనుకోండి, ఒక హాఫ్ అన్ అవర్ టైం పొద్దున కొంచెం లేట్గానే లేవచ్చు. రేపు సండే కదా, స్కూల్ లేదు కదా, లేట్గానే లేవచ్చు అనేసి ఇప్పుడు తోమి పెట్టుకుంటే ఈజీగా ఉంటుంది. బొగ్గులు తోమేశాక ఈ బట్టలన్నీ ఫోల్డింగ్ చేసి ఎవరి వాళ్ళే వాళ్ళ సెల్ఫ్లలో పెట్టేస్తే పని అయితే కొంచెం కంప్లీట్ అయిపోతుంది. ఓపిక ఉంటే ఇంకా కొంచెం అక్కడ కొంచెం డైనింగ్ టేబుల్ మీద అయితే చాలా సామాన్ అయితే పెట్టేశారు. ఒక 3 డేస్ 4 డేస్ దాన్ని ముట్టుకోకుండా ఉన్నామనుకోండి, మా ఇంట్లో మా ఆయనే, మా పిల్లలు, నేనైనా ఏదన్నా సమయానికి చేతులు ఏదుంటే అది అక్కడ పెట్టేస్తాం అనమాట. అదొక <laughs> 3 డేస్కి ఒకసారైనా సర్దాలి. నేను కూడా అంతేలేండి, పాపం వాళ్ళ అనడేముంది, నేను కూడా అలానే చేస్తాను. అదొకటి సర్దుదామని అయితే అనుకుంటున్నాను, చూద్దాం. ఇప్పుడైతే 8:20 అవుతుంది. బట్టలు మడత పెట్టి బోళ్ళ దగ్గరికి వెళ్ళి స్టవ్ కడగాలి. మెయిన్ స్టవ్ కడగాలి. పొద్దున పప్పు వేసాను కుక్కర్లో. కుక్కర్ మొత్తం అది ఇక సరిగా విజిల్ వస్తలేదు.
పప్పు మొత్తం పైకి వచ్చేసింది. స్టవ్ మొత్తం నీట్గా ఉన్న స్టవ్ మొత్తం ఖరాబ్ అయింది. ఆ స్టవ్ కూడా కడిగేసేయాలి. స్టవ్ కడిగితే పొద్దున వరకు జర నీట్గా ఉంటుంది. స్టవ్ కడిగేసి ఆ బౌలన్నీ తోమేసి ఇప్పుడు బట్టలు మడత పెట్టి ఫోల్డింగ్ చేసేసరికి చూద్దాం 9, 9:30, 10 వరకు పడుకుంటాం మేము. అప్పటి వరకు ఎన్ని పనులు అయితే చూస్తాను. వీలైతే వీడియో తీస్తాను, లేకపోతే ఇదే వీడియో స్టాప్ చేస్తాను. ఓకేనా? బాయ్. మరి వీడియోకైతే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. పని అయితే కంప్లీట్ చేసుకున్నాను. బౌల్ అయితే తోముకున్నాను. తోముకొని సిక్కులు అయితే పెట్టుకున్నాను. స్టవ్ కూడా కడిగి పెట్టుకున్నానండి నైట్. ఇప్పుడే కడిగి పెట్టుకున్నాను. పాలు తోడేసుకొని దానిపైన గంజి అయితే బోర్లు వేసుకున్నాను. కంపల్సరీ పాలు తోడేసుకొని ఇలా గంజి బోర్లు వేసుకుంటాను. పొద్దున వరకు అయితే పెరుగు అయితే అవుతుంది. ఇప్పుడైతే స్టవ్ నీట్గా కడిగి పెట్టుకొని బౌల్ అయితే తోమేసుకున్నాను. ఇప్పుడు కిచెన్లో పని అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఒక ఎలుక ఎప్పటి నుంచో ఉంటుందండి. ఈ ఎలుక మ్యాట్ అయితే తెప్పించాను. చిన్న చిన్న ఎలుకలు రెండు ఉండే, రెండు పడ్డాయి. ఇక్కడొకటి ఇక్కడొకటి అయితే పడింది. ఒకటైతే సుందిలుకుంది. అదైతే కిచెన్లోకి బాగా వస్తుంది. ఇప్పుడైతే ఈ డోర్ కాడ కొంచెం గ్యాప్ ఉంది, గ్యాప్ కాడ అయితే పెట్టేశాను. చూడాలి పడుతుందో పడదో, పడితే రేపు పొద్దున చూపిస్తాను. మరి కిచెన్లో డోర్ అయితే పెట్టేస్తున్నా ఇప్పుడు. ఎలుకల మ్యాట్ పెట్టినని చెప్పాను కదా, చిన్న ఎలుకైతే పడిందండి. చూసారా దీన్ని.